ధాబాలలో హోటల్ పాన్ షాప్ దుకాణాలలో మద్యం విక్రయించరాదని నారాయణఖేడ్ డీఎస్పీ అన్నారు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు నారాయణఖేడ్ పట్టణంలోని దాబాలు హోటల్ పాన్ షాప్ దుకాణాల యజమానులతో సమావేశం నిర్వహించడం జరిగిందన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దాబాలలో హోటల్లో పాన్ షాప్ దుకాణాలలో మద్యం గంజాయి విక్రయించకూడదని హెచ్చరించడం జరిగింది ఎక్కడైనా అక్రమంగా గంజాయి మద్యం విక్రయించినచో పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు సమాచారం ఇచ్చిన వారి పేర్లు గోప్యంగా ఉంచుతామన్నారు ఈరోజు సంగారెడ్డి జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాలనుసారం ఈరోజు నామికేడ్ సబ్ డివిజన్ ముందు ఉన్నటువంటి దాబాలు హోటల్ యజమాను పిలిపించి ఒక మీటింగ్ అరేంజ్ చేశాము ఈ మీటింగ్ ద్వారా వాళ్ళందరికీ వస్తున్న ఒక ఇన్ఫర్మేషన్ ఏమి ఇచ్చామంటే ఆ రోడ్ సైడ్ ఉన్న దాబాలలో లిక్కర్ సర్వ్ చేయటం కానీ అమ్మటం కానీ అలాంటి అసహ్య కార్యక్రమాలు జరగద్దని చెప్పాము అదేవిధంగా ఆ నియర్ బైలో ఉన్నటువంటి పాన్ డబ్బాలో కానీ ఆ ధాబాలో కానీ ఈ గంజాయి లాంటి వాటిని అమ్మకుండా అలాంటివి కూడా వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వాళ్ళకు కూడా చెప్పాము అలాంటి సంఘటనలు ఎక్కడైనా జరిగినప్పుడు భవిష్యత్తులో మా యొక్క పోలీస్ రైడ్లో దొరికినప్పుడు వారిపైన గట్టి చర్యలు తీసుకోబడతాయని కూడా వారు చెప్పడం జరిగింది సో మీ మీడియా ద్వారా నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి డ్రగ్స్ సంబంధించినటువంటి మరియు ఇతర ఏ జరిగినా కానీ ఆ నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ పోలీస్ వారికి మరియు సమాజానికి సహాయపడగలని కోరుకుంటున్నాను అసాయం కారకం జరిగినప్పుడు పోలీస్ వారికి సమాచారం ఇచ్చినట్లయితే వారి యొక్క వివరాలు మేము గోప్యంగా ఉంచుతాము ఎవరికి తెలియకుండా వస్తాము అదేవిధంగా వారి యొక్క సరియైన ప్రోత్సాహాన్ని కూడా మేము కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తాం సో ఈ మధ్యలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ గుట్కా మీద కూడా నిషేధం విధించడం జరిగింది సో దీనికి సంబంధించి కూడా ఈ నిషేధిత గుట్కాను ఎక్కడైనా అమ్మినట్లయితే వారి సంబంధ సమాచారం కూడా మా యొక్క పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేసినట్లయితే వారి యొక్క వివరాలు కూడా మేము గోప్యంగా ఉంచి అలాంటి కార్యక్రమాలు జరగకుండా గట్టి చర్యలు తీసుకుంటాము హై ఎవ్రిబడి దిస్ ఇస్ కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా